Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఐస్ క్రీమ్ కప్పులు ఇంకా పిస్తా పప్పులు తొక్కలు ఉంటాయి కదా, వాటితో నేను క్రాఫ్ట్స్ ఎలా చేశానో చూపిస్తాను. ఫస్ట్ డిఐవైలో ఇలా ఐస్ క్రీమ్ కప్ తీసుకుని దానికి నేను మామూలుగా యాక్రిలిక్ పెయింట్ ఒకే కలర్ వేసాను అన్ని కప్పులకి. ఈ కప్పులన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో ఉన్నాయి. అన్నిటికీ ఒకటే కలర్ వేసాక వాటి మీద ఇలా వైట్ కలర్తో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం డిజైన్ అయితే వేసాను. మనకి ఎలా వస్తే అలా అన్నిటికీ ఒకటే వేయాలని ఏం లేదు, ఫ్రీ హ్యాండ్తో మనం ఎలాంటి డిజైన్స్ అయినా వేసుకోవచ్చు. అలా అన్నిటికీ ఈజీగా ఉన్నాయి, చిన్న చిన్న డిజైన్స్ వేసాను. అంటే చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఇట్లా మొత్తం 5 కప్పులు నేను రెడీ చేశాను. వీటిని మనం కలిపి కట్టుకోవడానికి నేను వూల్ని అలాగే ఇలా టస్సల్స్ తీసుకున్నాను. ఇవి కూడా ఓల్డ్ కుర్తీ ఉంటుంది కదా, దానికి కుర్తీ పాడైపోతే అవి వాటికి ఉన్న టస్సల్స్ని నేను తీసి పెట్టాను. వాటిని వీటికి నేను యూస్ చేస్తున్నాను. జస్ట్ ఇలా దారానికి కట్టేసి మనం సూదితో ఒకదాని మీద ఒకటి ఎక్కించుకోవడమే. మధ్యలో అవి పడిపోకుండా ఇలా ఒక పూసను వేసుకుని గుచ్చాను. ఆ పూసలు కూడా వేస్ట్ పూసలే, మా అబ్బాయి డ్రెస్కి వస్తే దాన్ని తీసి నేను పెట్టాను. ఇట్లా అన్నిటినీ మనం గుచ్చేసుకున్నాక మనం పైన మనం దేనికైనా కట్టుకోవడానికి ప్లేస్ ఉండేటట్టు ఒక చిన్న లోపులా చేసుకుని ముడి వేసేసుకోవాలి. దాన్ని కర్టెన్ రాడ్స్ కానీ డోర్ మెయిన్ డోర్కి అట్లా ఎక్కడైనా మనం వేలాడ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చాలా తొందరగా కూడా అయిపోతుంది. దీన్ని మా మెయిన్ డోర్ వెనకాల ఇలా వేలాడదీసాను, చూడండి ఎలా ఉందో. అలాగే నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి మూడిట్లో ఏది బాగుందో. ఇవి చాలా లైట్గా ఉంటాయి కదా, చక్కగా గాలి వచ్చినప్పుడు మంచిగా అటు ఇటు ఊగుతూ ఉంటాయి.
ఇంకా రెండవ దానికి ఇలా మనం పిస్తా పప్పులు పైన తొక్కలు ఉంటాయి కదా, వాటిని పాడేయకుండా ఇలా నేను దాచిపెట్టాను. అలాగే వీటిని చేయడానికి మనకి కార్డ్బోర్డు కానీ తీసుకోవాలి. అదే అట్ట ముక్కలు ఏదైనా మనకి బాక్సులు వస్తాయి కదా, పార్సిల్ బాక్సులు, అవి వాటిని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా పిస్తా పప్పులు తొక్కల్ని ఇలా మనం నిలువుగా నిలబెట్టుకోవాలి. ఒక 10 సెకండ్స్ అలాగే పట్టుకోవాలి, లేకపోతే మనకి పక్కన పడిపోతాయి. కొంచెం సెట్ అయ్యేదాకా కొంచెం సేపు టైం పడుతుంది. నేనైతే గ్లూ గన్తోనే అంటించాను. నార్మల్ ఫెవికాల్లో ఫెవి బాండ్ అలా వేటితో అయినా అంటించుకోవచ్చు. అదైతే ఇంకా ఎక్కువ టైం పడుతుంది, ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది. నేను గ్లూ గన్ యూస్ చేస్తాను. ఇట్లా మనకి మధ్యలో మొగ్గ షేప్ వచ్చేలాగా ఒకదాని మీద ఒకటి అంటించుకుంటూ వెళ్ళాలి. కొంచెం టైం అయితే పడుతుంది. ఇది స్లోగా మనం ఆరేదాకా వెయిట్ చేసి అంటించుకోవాలి చుట్టూ. ఫస్ట్ రౌండ్గా అంటించుకున్నాక కొంచెం మొగ్గలాగా అయ్యాక దానికి తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి దూరంగా అంటించుకోవాలి. మనకి మంచి తామర పువ్వు షేప్లో అయితే వస్తుంది. కొంచెం టైం తీసుకున్నా అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వచ్చింది కదా, ఇంకా తర్వాత కూడా దాని చుట్టూ మనం అంటించుకుంటూ వెళ్ళాలి. చిన్న ఫ్లవర్ కావాలంటే చిన్న కార్డ్బోర్డుని చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దదే కావాలంటే ఇలా నేను సైజు ఎంత కావాలంటే అంత నేను కట్ చేసుకున్నాను. ఇలా మధ్యలో ఎక్కడైనా ఎక్కువ గ్యాప్స్ అలా వచ్చిన చోట కూడా నేను మధ్య మధ్యలో కూడా ఫిల్ చేస్తున్నాను, అంటే నిండుగా ఉంటుందని. ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇది మొత్తం అయిపోయాక నేను మధ్యలో మొగ్గలా ఉన్నదానికి ఎల్లో కలర్ వేసాను, చుట్టూ పింక్ కలరు, లాస్ట్ ఒక లైన్ వదిలేసి దానికి మాత్రం గ్రీన్ కలర్ వేసాను. ఇది కలర్ వేయడానికి కూడా కొంచెం టైం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మొత్తం కలర్ అంతా నింపాలి అన్నిటికీ, లేకపోతే అక్కడక్కడ అవ్వకుండా ఉంటే మంచి లుక్ అయితే రాదు. కొంచెం ఓపిక్గా కలర్ అంతా వేసుకోవాలి. దీనికి యాక్రిలిక్ కలర్ అయినా వేసుకోవచ్చు, పోస్టల్ కలర్స్ అయినా వేసుకోవచ్చు, ఈజీగా అంటుకుంటుంది దీనికి. నా దగ్గర అయితే యాక్రిలిక్ కలర్స్ ఎక్కువ లేవు, పోస్టల్ కలర్స్ యూజ్ చేశాను. ఇలా బ్యాక్ సైడ్ ఒక్క లేయర్కి మాత్రం గ్రీన్ కలర్ వేసాను. చూడండి ఎలా ఉందో. మనం చేసినందుకు ఓపికగా చాలా మంచి లుక్ వస్తుంది.
మనం వీటిని ఇంకా కావాలంటే పైన చిన్న చిన్న ముత్యాలు అలాంటి స్టోన్స్ అలాంటివి కూడా అంటించుకోవచ్చు. నేనైతే అవి ఏమీ అంటించలేదు. ఇలా నేను 3 చేసుకున్నాను, 2 సేమ్ కలరు, ఒకటి వేరే కలరు చేసుకున్నాను. వీటిని ఏం చేశానంటే నేను అంతకుముందు గోడకి ఇలా ఫ్రేమ్స్ చేశాను థర్మాకోల్ షీట్స్తో. అవి లోపల ఏం పెట్టలేదు, ఖాళీగా ఉన్నాయి. అందువల్ల వాటి మధ్యలో ఈ ఫ్లవర్స్ పెడదామని నేను చేశాను. ఇది చూసారు కదా, ముందు ఇలా ఎంటీగా ఉన్నాయి ఇవి ఫ్రేమ్స్. వీటి వెనకాల నేను ఇలా డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, నేను ట్రాన్స్పరెన్సీ తీసుకున్నాను. మా ఫోమ్దైనా తీసుకోవచ్చు. ఇది వెనకాల దీన్ని అంటించేసుకుని నేను ఇలా వాల్కైతే అంటించుకున్నాను. ఫైనల్గా అయితే దీని లుక్ అయితే ఇలా ఉంది. ఇది ట్యూబ్ లైట్ కింద ఉంది, లైటింగ్ సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా బయట అయితే ఇంకా చాలా బాగున్నాయి నీట్గా. కలర్స్ సరిగ్గా కనిపించట్లేదు లైటింగ్లో. ఇదైతే ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మూడోది, ఇది చిన్న కుండ మట్టిది. ఈ కలర్ అంత సరిగ్గా ఏం లేదు దీనికి, అందుకని ఫస్ట్ నేను ఒక రెడ్ కలర్ అయితే వేసుకున్నాను. రెడ్ కాదు, ఇది రెడ్ కొంచెం ఆరెంజ్ మిక్స్ చేసి వేసాను, కొంచెం మనం అంటే టెర్రకోట కలర్ వస్తుందని. అది ఆరేలోపు మనం ఇలా నేను ఇనప తీగ ఇలా తీసుకుని దీన్ని పెన్సిల్కి చుట్టాను. ఇలా రౌండ్ షేప్లో వచ్చింది. దానికి ఇలా మనం తులిప్ ఫ్లవర్ షేప్లో ఇలా పిస్తా షెల్స్ని ఇలా ఒకదానికొకటి ఫస్ట్ మొగ్గలు అంటించుకోవాలి. దాని తర్వాత నేను 3 తీసుకుని 3 వైపులా అంటించుకున్నాను. మనం ఎన్ని కావాలంటే అన్ని అంటించుకోవచ్చు. మరీ ఎక్కువైనా మనకి తులిప్ షేప్ అయితే రాదు. నాకైతే చిన్న చిన్న తులిప్ ఫ్లవర్స్ కావాలని నేను అలా అంటించుకున్నాను. తర్వాత వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే వేసుకున్నాను. ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు పాట్ వేసిన పెయింట్ ఆరిపోయింది. దీని మీద నేను జస్ట్ వైట్ కలర్తో, ఇది చాలా చిన్న పాట్ కదా, జస్ట్ నేను అవుట్ కలర్తో కొంచెం అవుట్లైన్ వేసి మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను.
మనకి ఎలా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా తొందరగా అయిపోయేలాగానే చూసుకుంటాను క్రాఫ్ట్స్. ఇదిగోండి ఇలా tulip ఫ్లవర్స్ అన్నిటిని ఇలా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ ఇనుప తెక్కు కూడా కింద గ్రీన్ కలర్ వేసాను. దీని లోపల ఫోమ్ షీట్స్ కట్ చేసి లోపల పెట్టాను. వాటికి ఇవి గుచ్చుకుంటే మనం ఏమేంటంటే అటు ఇటు పడిపోకుండా చక్కగా మనం పెట్టిన ప్లేస్లోనే ఉంటాయి, లేకపోతే పక్కకి పడిపోతూ ఉంటాయి. ఈ ఫోమ్ షీట్స్ మనం శారీల్లో లేకపోతే వాచ్లు అట్లా, ఈ ఫోమ్ షీట్స్ మామూలుగా మన ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అలాగే వాచెస్ అలాంటి వాటి కింద వస్తుంది కదా, వాటిని ఇలా నేను కట్ చేసి లోపల పెట్టాను. ఇంకా గ్రీన్ కలర్ కూడా కొంచెం ఆకులు ఉంటే బాగుండిద్దని ఇవి వేరే ప్లాస్టిక్ చెట్టువి ఉంటే వాటిని తీసి దీనికి పెట్టాను. లేకపోతే మనం పేపర్తో అయినా చేసుకోవచ్చు. ఇవి ఉన్నాయని నేను చేయలేదు. అసలు అయితే ఇది చాలా బాగుంది లుక్. చిన్న పాట్ అయినా భలే కలర్ఫుల్గా ఉంది. ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. I hope ఈ మూడు డిఐవైలు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను.